గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ మిత్రులందరికీ నమస్కారాలు. ఏదైతే గత నెల విజయవాడ వేదికగా ఆగస్టు 12వ తేదీన కలిసి వచ్చిన డిపార్ట్మెంట్ సంఘాలతో మాత్రమే ఏర్పాటు చేసినటువంటి మన ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ కమిటీ పక్షాన కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. ఆ తీర్మానాల్లో అతి ముఖ్యమైన తీర్మానం, రానున్న నెల రోజుల నుండి 2 నెలల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా జోన్ల వారీగా మహాసభలు కండక్ట్ చేసుకొని, ఆ మహాసభలన్నీ అయిన తర్వాత మన రాష్ట్ర రాజధాని వేదికగా ఒక గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల మహాసభని మనం ఏర్పాటు చేసుకోవాలని ఆ రోజు గౌరవ మన చైర్మన్ మధుబాబు గారి అధ్యక్షతన తీర్మానం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా దానిలో భాగంగానే ఈరోజు అంటే ఈ నెల 13వ తేదీ శనివారం, రెండవ శనివారం సెలవు దినాన మన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఉత్తరాంధ్రలో పనిచేస్తున్న ఉద్యోగుల ఐక్యత కోసం ఒక మహాసభను, ప్రాంతీయ సభను కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ మహాసభలో ప్రతి ఒక్క గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగి పాల్గొని ఆ సభను విజయవంతం చేసి తద్వారా మన యొక్క గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యతను, మన యొక్క ఐక్యమత్యాన్ని అందరి దృష్టిని ఆకర్షించే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి తెలియజేస్తూ, మనం ఏదైతే జేఏసీ నిర్మాణం చేస్తున్నామో ఇది కేవలం ఉద్యోగుల కోసం పనిచేసే జేఏసీ, ఉద్యోగుల సంక్షేమం కోసం పనిచేసే జేఏసీ అని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్క గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగి ఈ సభకు హాజరయ్యి మీ మద్దతు తెలపాలి. మీరు దాదాపు ఆ రోజు జరిగే 4 నుంచి 5 గంటల సేపు మీరు గనక పార్టిసిపేట్ చేసి మీ మద్దతు తెలిపితే 365 రోజులు మీకోసం పనిచేయడానికి మా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ కమిటీ సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ కమిటీ ప్రధాన కార్యదర్శి, ధన్యవాదాలు.